ఆంధ్ర రాష్ట్రంలో 5.53% జనాభాతో ఏజెన్సీలో 29 తెగలు, మైదాన ప్రాంతంలో 5 తెగలు జీవిస్తూ ఉన్నాయి. వీరందరూ కూడా రెక్కాడితే కానీ డొక్కాడని స్థితిలో ఈరోజు ఉన్నారు. ఏజెన్సీలో ఉండేటటువంటి గిరిజనులకైతే గతంలో పోరాడి సాధించినటువంటి 1 of 70, GO number 3, పెసా చట్టాలు ఈరోజు ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ ఉంది. మైదాన ప్రాంతంలో ఈరోజు కానీ చూసినట్లయితే 1976లో వెట్టి చాకిరీ విముక్తి చట్టం ఈరోజు అనేక రూపాల్లో అమలవుతూ ఉంది. అయితే ఈరోజు గిరిజనుల యొక్క దీన పరిస్థితి ఈరోజు దరిద్ర రేఖకు దిగువగా వెళ్ళిపోతూ ఉంటే ఇదంతా చూస్తూ ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలు ఓట్ల కోసం, సీట్ల కోసం బాగా అభివృద్ధి చెందినటువంటి బోయలను గిరిజన జాబితాలో చేర్చి ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి 27 లక్షల గిరిజన జనాభా పొట్ట కొడుతుంది. ఈ పొట్ట కొడుతూ ఉంటే ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ఉద్యోగ సంఘాలు, గిరిజన సంఘాలు చూస్తూ ఊరుకోవు, ప్రతిఘటిస్తాయని చెప్పని సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండేటటువంటి కూటమి ప్రభుత్వం కావచ్చు, కేంద్రంలో అధికారంలో ఉండేటటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, అసెంబ్లీలోనూ పార్లమెంటులోనూ బోయలను గిరిజన జాబితాలో చేర్చాలని చెప్పని ఈరోజు చర్చించిన పరిస్థితి సందర్భంగా ఈరోజు రోడ్ల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు డబుల్ ఇంజిన్ సర్కారు ఈ రాష్ట్రంలో ఉంది. డబుల్ ఇంజిన్ సర్కారు కానీ ఉంటే అభివృద్ధి చెందుతుందని చెప్పని మోడీ గారు చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, డబుల్ ఇంజిన్ సర్కారు ఉండి కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి 1 of 70కి చట్టబద్ధత లేదు, జీవో నెంబర్ 3కి చట్టబద్ధత లేదు, గ్రామ సభకి ఉండాల్సినటువంటి అనేక రకాల హక్కులు నిరాకరించబడ్డాయి. అవన్నీ నిరాకరించబడుతూ ఉంటే ఏజెన్సీలో విస్తారంగా ఉండేటటువంటి ఖనిజ సంపదని రాబందుల్లాగా పెట్టుబడిదారులు దోచుకునే ప్రయత్నాలు చేస్తామంటే వాళ్ళకి కొమ్ము కాస్తున్నారే తప్ప స్థానికంగా గిరిజనులకి మీరు ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారో అర్థం చేసుకోవాలి. ఒకటే ఒకటే మేము చెప్తా ఉన్నాం, ఈ రోజు స్వాతంత్రం వచ్చే 78 సంవత్సరాలైనా కూడా ఏజెన్సీలో రోడ్లు లేవు, నీళ్లు లేవు. ఈ రోజు హాస్పిటల్ పోవాలంటే డోలీల మీద పోయేటటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. ఈ పరిస్థితి మీకు కనిపించలేదా ఇది అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తూ ఉంటే ఈరోజు మజ్జిగ, ఒక చెంబు మజ్జిగలో 4 చెంబులు నీళ్లు పోస్తే తాగేదానికి ఏ విధంగా మజ్జిగ పనికి రాకుండా పోతాయో, ఈ రిజర్వేషన్ ఫలాలు ఈ గిరిజనులకి దక్కకుండా చేసేదానికి ఈ ప్రభుత్వం ఈరోజు ఈ ఇతర కులాలని బీసీలో కలిపేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వ రంగం కుసించుకుపోతూ ఉంది, ప్రైవేట్ రంగం పెరిగిపోతూ ఉంది. ప్రభుత్వ రంగం ఉంటే రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వ రంగాన్ని తగ్గించే విధంగా ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఈ ప్రభుత్వాలే కనిపించడం లేదని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. రానున్న కాలంలో రాష్ట్రంలో ఉండేటటువంటి యువత, విద్యార్థులు, గిరిజనులు అందరితో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అభివృద్ధి చెందిన
రెండు కమిటీలు అనేది ఇక్కడ రేణిగుంట మండలం సంబంధించి ఏర్పాటు చేస్తున్నాం. ఒకటి ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం ఒక కమిటీ, అది తొమ్మిది మందితో కమిటీ ఏర్పడుతోంది. అదేవిధంగా అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం ఒక ఏడు మందితో రేణిగుంట మండల కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరుగుతోంది.